సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Welcome to Suman T V. నేను మీ నాగరాజ్ బైశెట్టిని. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంలో చంద్రబాబు గారు ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారంట. అందులో భాగంగానే దేశ చరిత్రలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఎవరు కూడా ప్రారంభించని విధంగా మొట్టమొదటిసారిగా ఏపీలో నూట అరవై ఒక్క పౌర సేవలతో కూడుకున్న వాట్సాప్ సేవలను లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ సేవలను కూడా ప్రారంభించనున్నారు. అసలుకి మొత్తం ఏంటి అసలు ఈ వాట్సాప్ సేవలు అంటే ఏంటి, అసలుకి దీని గురించి ఏంటని తెలుసుకోవడానికి పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుంటాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం నాగరాజు గారు.
సో టెక్నాలజీ అంటే అందరికీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా గుర్తుకొస్తుంటారు.
అవును
మన ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో టెక్నాలజీ పరంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముందు వరుస ఉంటారు. ఎప్పుడైతే సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కే కొద్దికి దాన్ని అందిపుచ్చుకోవడంలో కూడా చంద్రబాబు నాయుడు ముందే ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈరోజు పౌర సేవలు అంటే ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, ఇప్పుడు ముఖ్యంగా ఈ రెవెన్యూ కార్యాలయాల చుట్టూ కావచ్చు, మున్సిపాలిటీల చుట్టూ కావచ్చు, కొన్ని ప్రజలకు అవసరమైన పత్రాలు, చాలా అవసరమైన కీలక పత్రాలు ఉంటాయంట. ఇక్కడ బర్త్ సర్టిఫికేటు, జనన మరణ ధృవపత్రాలు కావచ్చు, అక్కడ అడంగల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏమి కావాలన్నా రెవెన్యూ మున్సిపాలిటీ తిరగాలి, తిరిగి తిరిగి అలసిపోతుంటారు.
అవును,
వీటన్నిటి వీటన్నిటికీ చెక్ పెట్టడానికి, ముఖ్యంగా అవినీతిని అంతమొందించడానికి, అవినీతి అధికారులకు చెక్ పెట్టడానికి మొట్టమొదటిగా భారతదేశంలోని ఎక్కడ లేని విధంగా ఏపీలో నూట అరవై ఒక్క సేవలతో కూడిన పౌర సేవలను వాట్సాప్ ద్వారా ప్రవేశపెట్టున్నారు. ఎలా చూడొచ్చు దీన్ని? అసలు దీని సారాంశం ఏంటి మొత్తం మీద?
ఇది ఇది దేశానికి కావాలి. మీరు అన్నట్టు ఉన్న చోటకే ప్రభుత్వ సేవలు ప్రజల వద్దకే, అంటే ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా నిజంగా అప్రిషియేట్ చేయాలి మనం అందరం కూడా.
కరెక్ట్.
దేశంలో ఎక్కడ లేని విధంగా మీరు చెప్పినట్టుగా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో నూట అరవై ఒక్క సేవలు అంటే ఎప్పుడు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి అంటారు.
చాలామంది అండి
అక్కడక్కడ విఆర్ఓ కాడి నుంచి, ఎంఆర్ఓ కాడి నుంచి, ఆర్డీఓ కాడి నుంచి, డిప్యూటీ కలెక్టర్ కాడి నుంచి అన్ని వ్యవస్థలో అవినీతి వేలులుకుపోయింది మున్సిపాలిటీలో కూడా.
మున్సిపాలిటీలో అదే పరిస్థితి, చిన్న స్థాయి నుంచి పై వరకు కూడా అదే పరిస్థితే.
ఎస్ ఎస్ దానివల్ల ఏంటి, అక్కడ ఆఫీసులు చేసే తప్పుకి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఖచ్చితంగా
ఇది తరతరాలుగా జరుగుతుంది. దీన్ని అడ్డుకట్టేయటానికి మీరు చెప్పినట్టు నాగరాజు గారు ఈ వాట్సాప్ సేవలు మీరు అన్నట్టు టెక్నాలజీలో అందిపుచ్చుకోవటంలో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుంటాడు.
ఖచ్చితంగా.
ఈరోజు ఆధునిక హైదరాబాద్ ఇంత ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉందంటే, ఐటీలో నెంబర్ వన్ ప్లేస్లో వెళ్తుందంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ విధంగా వస్తుందంటే, లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు రేవంత్ రెడ్డి గారు తీసుకురాగలిగారంటే, ఆ రోజు ఈరోజు సైబరాబాద్ నిర్మించింది ఎవరు?
ఓకే.
చంద్రబాబు నాయుడు గారే.
ఈరోజు ఏపీలో కూడా కృత్రిమ మేధ అంటే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక యూనివర్సిటీని కూడా ఆయన అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు.
అయ్యో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం ఆహ్వానం ఇన్వైట్ చేశారు.
దానికి బిల్ గేట్స్ని కూడా ఆహ్వానించారు కదా, మీరు కూడా సహకరించండి అన్నట్టుగా
అదొకటి సార్. ఆయన ఏంటంటే మొన్న సీ ప్లేన్ చూసాం కదా మనం ఎప్పుడైనా వచ్చావా, అది ఒకటి.
చూసాం.
తర్వాత ఎస్ ఎస్ డ్రోన్ సిస్టమ్స్ లక్ష యాభై వేల కోట్లు పెట్టుబడితో డ్రోన్ కెమెరాస్, అది కూడా టెక్నాలజీ తీసుకురాబోతున్నారు.
విజయవాడ టు శ్రీ
అంటే అతనికి అతని మనసులో ఎప్పుడు కూడా ఈ పుట్టిన భూమికి, ఈ దేశానికి, ఈ నేలకి, మన రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలని తలంపు ఎప్పుడు ఉంటుంది. మీరు అన్నట్టు మనం పెరిగే కొంది ఎదిగే కొంది ఆధునికతని అలవాటు చేసుకోవాలి. పాత పద్ధతిలో మోస పద్ధతిలో ఉంటే ఉపయోగం లేదు.
సరే,
అంటే టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి ఇతర దేశాల ఆ స్పీడ్ని మనం అందుకోవాలి కదా. మీరు చెప్పినట్టండి ప్రజల జీవన శైలిలో మార్పు కోసం విప్లవాత్మకమైన మార్పులు ఈరోజు ఉండవల్లిలో ప్రజావేదికలో I T and technology minister ఎవరు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రారంభించటం, దాని వెనక కర్త కర్మ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు పలు దఫాల్లో దీని మీద రెండు మూడు సార్లు సమావేశం అవటం, దీన్ని తుది మెరుగు రుద్దటం, ఈ రోజున ప్రారంభించటం ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా సార్ నాగరాజు గారు చూస్తున్నారు ఎలా చేయగలుగుతున్నారు. మన రాష్ట్రంలో కూడా ఇలా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని పక్క రాష్ట్రాలు కూడా చూసే పరిస్థితి వస్తుందంటే నిజమే కదా. ఇది కావాల్సింది. మనం పంచాయతీరాజ్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అన్ని కార్యాలయాల్లో మీరు అన్నట్టు మనిషి పుట్టుక కాడి నుంచి, పుట్టుక బర్త్ సర్టిఫికేట్ కాడి నుంచి, తన స్టడీ సర్టిఫికేట్ కాడి నుంచి, క్యాస్ట్ సర్టిఫికేట్ కాడి నుంచి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా అవసరం కూడా మనిషి జీవన జీవన ప్రమాణాలు.
ఇక్కడ ఇక్కడ ఒకటి మనం గమనించాలి, ప్రజలకు ఉచితాలకు బదులు ఉచితంగా అన్నీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని సోమరులను చేయడం కన్నా ప్రజలకి ఏది అవసరమో వారికి సకాలంలో అందిస్తే ఆ ప్రభుత్వం పది కాలాల పాటు బాగుంటుంది.
మరి ఎస్, మీరు చెప్పిన మాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. pawan kalyan గారు చెప్పినట్టే దశాబ్దం ప్రభుత్వం ఉంటుంది అన్నట్టుగా మీరు పది కాలాల పాటు ఉండాలంటే ప్రజలకి మనసు దగ్గర అవ్వాలి.
అంతే,
సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా ఒకే సమయంలో పనిచేయాలి. సంక్షేమం మాటను బటన్ నొక్కాం, పథకాలు ఇచ్చేస్తున్నాం, మాకే నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయంటే పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఎందుకు? అభివృద్ధిని మర్చిపోయారు సంక్షేమాలు. కాబట్టి సంక్షేమం అభివృద్ధి రెండు కలిసి ప్రజల వద్దకు మనం వెళ్ళినప్పుడు మీరన్నట్టు ఇటువంటి చాలా ప్రజల వద్దకే ఈ నూట అరవై ఒక్క పథకాలు తీసుకురావడం అంటే ఒక వాట్సాప్లో ఒక నెంబర్ ఇవ్వబోతున్నారు, అది క్లిక్ చేస్తే మనకి ఏది కావాలంటే అది వస్తామంటే ఇంకెంతకంటే ఏందండి, పది కాలాల పాటు నిజంగా ప్రభుత్వాలు మనగలుగుతాయి.
ఖచ్చితంగా. అంటే మీరు ఎంత వెల్ఫేర్ ఇచ్చినా కూడా ఒక వ్యక్తి మున్సిపాలిటీ దగ్గరకు, ఎంఆర్ ఆఫీస్ దగ్గరకు, కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వాడి పని జరగలేదనుకోండి, అధికారులు స్పందించలేదనుకోండి, పడరాన్ని పాటు పడితే తిట్టుకుంటాడు అనమాట. ఛీ, ఈ ప్రభుత్వం ఏం ఈ ప్రభుత్వంలో ఇంతే అధికారులు ఇంతే అది తిట్టుకుంటారు. అదే నీకు ఏదైతే కావాలో అది నీ ఇంటి వద్దకే ఇంట్లో కూర్చొని టెక్నాలజీ ద్వారా నువ్వు తీసుకుంటే గినా చాలా హ్యాపీగా రిలాక్స్ అవుతాడు అనమాట వాడు.
అంతే కదండి.
అంటే ప్రభుత్వాన్ని కూడా మెచ్చుకుంటాడు, బా చాలా హ్యాపీగా ఉందా బా, చాలా ఈజీగా ఉంది అనేసి.
నేను
ఆఫీసులు తిరగాల, అధికారికి ఏమైనా ఇవ్వకపోతే పని చేయడు, రేపు రాపో మన ఇవ్వకపోతే మర్నాడు రాపో, రేపు రాపో, టైం లేదు, సార్ లేడు అంటారు అనమాట.
అంతే కదండి.
ఇవన్నీ ఇంట్లో జరిగిపోతే నువ్వు పెట్టినా పెట్టకపోయినా నా పని అయ్యింది ఇక్కడ, నా అవసరం తీరింది అనేది ప్రజల్లో ఒక గుర్తింపు అనేది వస్తుంది, ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది.
ఇక్కడ ఒక లేయర్ కాదు సార్. అవును, డెఫినెట్గా ఒక ఒక అటెండర్ కాడి నుంచి ఇదంతా తరతరాల నుంచి వచ్చే ఇది.
కరెక్ట్ కదా?
మనం లేకపోతే భారతీయుడు చూసాం కదా, భారతీయుడు వాళ్ళు ఎలా చూసాం కదా, కొడుకుని కూడా అవినీతికి ఇది చేస్తే కొడుకునే చంపేస్తారు తండ్రి. అలాంటి సిస్టమ్ అనేది మనకి ఎప్పుడైతే అలవాటు పడుతుందో మీరు అన్నట్టు డెఫినెట్గా ప్రజల వద్దకు మనం ఎప్పుడైతే వెళ్ళామో ప్రజలు ప్రభుత్వాలని ప్రజల్ని అప్రిషియేట్ చేస్తారు ప్రభుత్వాలనే. లే
అవినీతి, ప్రభుత్వ అధికారులు అవిభాజ్య కవలలు మన భారతదేశంలో.
అవును,
ఓకేనా? ఇద్దరిని విడదీయలేం పాపము.
విడదలేదు.
ఈ అవినీతి అనేది దూరం పోయినా ఈ అధికారి బతకలేడు, వాడు గిలగిలా కొట్టుకుంటాడు.
అవును,
చేప నీళ్ళలోంచి ఒడ్డును పడినప్పుడు ఎట్లా కొట్టుకుంటుందో అలా కొట్టుకుంటాడు అనమాట. అవినీతి అనేది పాపము ఈయనకు ఒక కౌల లాంటిది అనమాట. కౌల పిల్లలు వాళ్ళు ఇద్దరు, వాళ్ళు విడదీయలేము.
మీరు ఒక మీరు
ఇప్పుడు విడదీస్తున్నారు దాన్ని చంద్రబాబు నాయుడు గారు విడదీసి ఖచ్చితంగా అదే కావాల్సింది ప్రజలకు, అదే కావాల్సింది.
తీయాలి, తీయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడో ఎక్కడో చోట చెక్ పెట్టకపోతే అంటే ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలకి లంచానికి ఇచ్చేస్తే ఆ వెయ్యి రూపాయలు అనుకుంటున్నారు మీరు, అది ఐదు సంవత్సరాలు ఆలోచిస్తాడు అతను. నెక్స్ట్ జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే ఐదు సంవత్సరాలు అయినా కానీ నువ్వు ఆ రోజు నాకు లంచం చేసింది ఈ ప్రభుత్వం ఏంది, ఈ ఈ అధికారితో పోదు, ఇక్కడ ప్రభుత్వం మీదే వ్యతిరేకత ఏర్పాటు చేసుకుంటారు, అంతే కదండి.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు తిరుమల సంఘటన ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది కదా, ప్రభుత్వం మీద కదా బురదేశారు.
అవును
తొక్కిసలాటలో అధికారుల వైఫల్యం అది.
అవును
అధికారులు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం, సరైన సిబ్బందిని ఏర్పాటు చేయకపోవడం, అధికార నిర్లక్ష్యంతో అధికారులు తప్పు, అధికార ప్రభుత్వంలో భాగమైన అధికారులు తప్పు చేస్తే ప్రభుత్వానికి అమ్మచల్లింది.
అవును.
ప్రభుత్వ వైఫల్యము, ప్రభుత్వ వైఫల్యము, ఇంక రాజీనామాలు చేయాలే వరకు పోయిందనమాట. ఇంకా
ఇక్కడ ఏంటి ఏంటంటే సింపుల్ సార్, మనం మనుషుల్ని ఓటేసి గెలిపించిన వాళ్ళని సోమరిపోతులు చేసి అన్ని ఫ్రీలు ఇచ్చితే, ఉచితాలు ఇస్తే అతను సోమరిపోతులు కాకుండా ఏమవుతారు?
అదే
కానీ వాళ్ళకి బేసిక్ నీడ్స్ ఏదైతే ఇచ్చినప్పుడు ప్రజలు ఇది చేసుకుంటారు. మీరు మేము ఇచ్చేసాం కదా, మిమ్మల్ని అన్నీ ఫ్రీ ఇచ్చేస్తున్నాం కదా, మమ్మల్నే గెలిపించకుండా మాకే ఓటేయకుండా ఏం చేస్తారు? మేము రోడ్లు అయిపోయినా మాకే వేస్తారు, మేము పోలవరం పూర్తి అయిపోయినా మాకే వేస్తారు, రాజధానులు మూడని చెప్పినా వింటారని చెప్పి అనుకుంటే ఎలా ఉందో మనం చూసాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఆ ఆ విధంగా పోట్ల ట్రాన్స్పరెన్సీగా, పారదర్శకంగా, నకారాత్మకంగా ఆలోచించకుండా సకారాత్మకంగా థింక్ పాజిటివే, ప్రజల వద్దకే అనే ఉద్దేశం, ప్రజలు లేకపోతే మనం లేము అని ఎప్పుడు చెప్తారు.
ప్రజల వద్దకే పాలన ఎప్పుడు చంద్రబాబు గారు స్లోగన్ అది.
ఆ రోజు జన్మభూమి పథకం కాడి నుంచి ఆయన తీసుకొచ్చి ప్రజల వద్దకే మనం వెళ్ళినప్పుడు is custodian.
కరెక్ట్.
నేను ఎప్పుడు చెప్తుంటాను నారాజు గారు, మీకు తెలియంది కాదు, ముఖ్యమంత్రి అంటే నేను నేనేదో పెద్ద కాదు, గుంపుకు మేస్త్రి అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి నిజమే కదా, ఈ ప్రభుత్వ ఆస్తులకి ఈ యొక్క ఈ ప్రజలకు ఒక ఒక పెద్ద ఇదిగా కస్టోడియన్ ఆఫ్ పీపుల్, సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ మంత్రులు కానీ ఏంది ప్రభుత్వ ఆస్తులకి ప్రభుత్వ పద కస్టోడియన్సే, అంతేగాని రాజరికం కాదు ఇది.
గుంపు మేస్త్రి కస్టోడియన్స్, they are all custodians.
కానీ ప్రభుత్వం చేసే పథకాలు ఏదైతే ప్రజల దగ్గరికి వెళ్తాయో, ఇప్పుడు నూట అరవై ఒక్క సేవలు అతను క్లిక్తో పని అయిపోతే ఇంట్లో హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని ఈ ప్రభుత్వం హ్యాట్సప్ అని వాడు పది మందితో చెప్తాడు.
ఇంట్లో అమ్మ బిర్యానీ వండి పెట్టి తా కొడుకు పిల్లలకి ఆకలి అయినప్పుడు ఆ బిర్యానీ వడ్డించకపోతే అమ్మ బిర్యానీ చేసి ఏం లాభము? ఆకలి బిర్యానీ వండి పెట్టి పిల్లలకి ఆకలికి సహాయానికి వడ్డిస్తే కదా వాడు తిని హ్యాపీగా అబ్బా మా అమ్మ బిర్యానీ చేసింది ఫుల్గా తింటాడు.
అవును అవును.
బిర్యానీ అది పిల్లలకి పెట్టకుండా సర్ది పెట్టిపోతే ఏం లాభము?
కానీ సింపుల్ అంటే మీరు చెప్పినట్టు బిర్యానీ అంటే ఆకలి అయితే అన్నం పెట్టాలి, ప్రజలకు ఏం కావాలో సంక్షేమ పథకాలు ఇవ్వాలి.
అంతే. చిన్న ఎగ్జాంపుల్ అండి, నాకున్న ఎగ్జాంపుల్ ఏం చెప్తా ఉంటే, మరి పిల్లలకి ఏమి కావాలో తెలుసుకొని మనం ఇవ్వడము బాధ్యత.
రెండు రోజులు రెండు రోజులు ఆగి బిర్యానీ పెడతారంటే మనిషి ఉండడు. కాబట్టి అది మన బాధ్యత.
పిల్లలకు అవసరం లేకపోయినా అతి ప్రేమతో ఏదో పొందాలనేసి అతి ప్రేమతో వాళ్ళకు లేనిపోయిన వాళ్ళు అడగకపోయినా ఇస్తూ పోతాను అనుకోండి, పిల్లలు చెడు దోవ పడతారు ఖచ్చితంగా.
పడతారు.
మీరు చేసిందే కదా, మీరే మమ్మల్ని చెడగొట్టారంటారు ఆఖరికి.
కాబట్టి కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అతి చూసి ప్రజలకి ఏది కావాలో అది ఇస్తున్నారు, అదే ఇవ్వాలి
అందుకే అదే ఇవ్వాలి, ఇవ్వాలి, ఇస్తున్నారు కూడా, ఇప్పుడు ఇస్తున్నారు.
ఇస్తున్నారు
భవిష్యత్తులో కూడా ఇది కంటిన్యూ ఇంకా మరిన్ని సేవలు పెంపొందించేందుకు కూడా చర్యలు తీసుకోవాలి. క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంకా ఎలాంటి సేవలు ప్రజలకు అందించాలి, ప్రజలు హ్యాపీగా వెల్ఫేర్ వద్దు ఏమొద్దు మాకు ఇలాంటి సేవలు ఉంటే చాలు మాకు, మేము హ్యాపీగా ఉంటాము అనే ఆకాంక్ష ప్రజల్లో రేకెత్తించేలా చేసినప్పుడు ఆ ప్రభుత్వం హ్యాపీగా ఉంటుంది.
అనే ఆకాంక్ష ప్రజల్లో
ఓటుకి నోటు అనేది లేకుండా పోతుంది.
మర్చిపోతారు జనం కూడా,
అంతే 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 ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా ఉంటారు.
హ్యాపీగా ఉంటారు.
ఓకే శ్రీనివాస్ గారు, thank you. Okay, నమస్తే.
Thank you Nagaraju గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.